ఆపండ్రా మీ విషపనవులు. ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగండి. ఏమాత్రం కాలు కలిపినా మీ బాస్ మీకు దక్కడు.
ఇంతమంది ఇక్కడ ఉండగా ఎలా రాగలిగావు ఖైదీ?
తాడిని తన్నేవాడుంటే తల తన్నేవాడు ఇంకోడుంటాడు. ఇలాంటి స్థావరంలో వాలీబాల్ ఆడుకోగలను సర్దార్.
అవకాశం దొరికిందని సంబరపడ ఖైదీ. అది నువ్వు చూసి యమపూరికి పంపుతా.
నోర్ముయండ్రా దళారులారా. కల్పనకు ఏమైనా అపకారం తలపెడితే మీ శిరస్సులు ఖండించగలను. పోతరంగులు దిద్దే మీ కపట నాటకాలకు తెరపడే సమయం ఆసన్నమైంది.
మా సంగతి నీకు బాగా తెలియదు కదా. మా తను భూమిపై వాళ్ళలోపు మా తుది శ్వాస అనంత విశ్వంలో కలిసిపోయేలాగా మా శక్తితో పగ సాధిస్తాం.
నీ ప్రియురాల్ని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకు పలవారంగా ఏమనుకే ఆ బాసుని బాగా అప్పగించు.
మాకు ఎదురు తిరిగిన వాళ్ళను నామరూపాలు లేకుండా చేశాం. అందమైన నీ ఆకారాన్ని వికారంగా మార్చకముందే లొంగిపో.
మా బాబాని వదలు, లేదా నీ ప్రియురాల్ని మా చేతిలో కుక్క చావు చేసేలాగా చేస్తాను.
మా బాబాను వదులు, లేదా నీ ప్రియురాల్ని వల్లకాడికి పంపిస్తా.
విదేశీయుల తుపాకులకు కాల్చమని గుండెలు చూపిన గడ్డరాయిదే. అల్లూరి సీతారామరాజు, తాండ్ర పాపారాయుడు, ఆంధ్రకేసరి భారత జాతి ఆత్మగౌరవాన్ని సంరక్షించారు. వాళ్ళు వేసిన పునాదుల్ని కదిలించాలని చూస్తే మీ శరీరాలను అనంత విశ్వంలోకి మిమ్మల్ని మట్టిపాలు చేయగలను.
ఖైదీ, కల్పన నీకు అప్పగిస్తాం, మా బాబాను మాకు అప్పగించు.
ఆకలేసిందని సింహం గడ్డి తిన సర్దార్.
నువ్వు మా ముందు చీమ లాంటి వాడివి, గడ్డి పరగలా పీకి పారేస్తా.
చేమని చిన్న చూపు చూడకు సర్దార్. చేమ లేని చోటు, గాలి లేని చోటు ఈ ప్రపంచంలోనే లేదు. గడ్డి పరకని తక్కువ అంచనా వేయకు. ఆ గడ్డి పరకలే బలమైన ఏనుగుల్ని బంధిస్తాయి. ఈ ఖైదీ సాగిపోయే ప్రవాహం లాంటివాడు. నన్ను మీరేం చేయలేరు.
మేము కన్ను ఎర్ర చేస్తే రక్త ప్రవాహం జరుగుతుంది. తలతల మెరిసే మా కత్తులకు బలి కాకుండా ఉండాలంటే మా బాబాని వదిలే.
ఆఖరిసారిగా చెప్తున్నాం, కాలయాపన చేయకుండా మా బాబాను వదులు, ప్రాణాలైనా దక్కించుకో.
ఈ కత్తి నీ ప్రియురాలు గుండెలో దిగకముందే మా బాసును వదిలిపెట్టు.
నీ ప్రియురాల్ని ముక్కలుగా ముక్కలుగా నరికి కాకులకు గద్దలకు పలహారంగా ఏమనిపే మా బాసును మాకు అప్పగించు.
మా స్థావరంలో ప్రవేశించిన నిన్ను ఎదురించడం నీ మూర్ఖత్వం. మృత్యువుని ముద్దు పెట్టుకోవడం, విషాన్ని రుచి చూడాలనుకోవడం నీ అవివేకం. బాబాను వదులు, కనీసం నీకు ప్రాణభిక్ష అయినా పెడతాం.
మీరు నన్నేం చేయలేరు. మీరే కాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఏం చేయలేరు. నేరస్తుల పాలిటి సింహ స్వప్నమైన ఈ ఖైదీని సంహరించాలంటే మీరు మరో 1000 జన్మలెత్తాలి. అప్పటికి కూడా అసాధ్యమే అవుతుంది. ఈ ఖైదీ చనిపోతే 1000 మంది ఖైదీలు ఉద్భవిస్తారు.
ఎన్నాళ్ళు దేశాన్ని రాబందుల్లా దోచుకున్న మీ శరీరాలను పిప్పి చేసి మీ రాక్షస కృత్యాలతో రక్తసిక్తమైపోతున్న మీ పుణ్యభూమి పవిత్రం కాబోతుంది. మిమ్మల్ని నరకానికి పంపించి ఈ పవిత్రమైన దరిద్రంలో మీ చరిత్ర కూడా పరిసమాప్తం చేస్తాను. నేను 1 2 3 అనేలోగా కల్పనను వదలండి, లేదా మీ బాస్ తల మీ చేతుల్లో ఉంటుంది. 1 2.
కల్పనను వదలండి. మనకు టైం వచ్చినప్పుడు కాటు వేయడానికి సిద్ధంగా ఉండండి.
మళ్ళీ అంటూ మా జోలికొస్తే మిమ్మల్ని అందరినీ సజీవ దహనం చేయగలను.
కల్పన లాయర్ కనుక మరలా మళ్ళా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. మనం ఆ నిధిని తీసుకొని విదేశాలకు వెళ్ళిపోదాం.
అయితే ఆ ఖైదీగాడిని లాయర్ కల్పనని వదిలిపెట్టడమేనా?
శత్రువు అన్న పదం వినకూడదు.
మనకు శత్రువు అనేవాడు ఈ లోకంలో ఉండడానికి వీల్లేదు.
ఎందరో రాక్షసులు పరలోకానికి పంపిన మనం ఈరోజు ఆ ఖైదీ గాడికి లొంగవలసి వచ్చింది.
ప్రతి నిమిషం మన పనికి అడ్డు వస్తున్నా ఆ ఖైదీగాన్ని లాయర్ కల్పనను అంతం చేయండి. ఆ నికృష్టులను పరమనీచంగా చంపండి. ప్రాణాలతో పట్టుకొస్తారు, శవాలుగా మార్చి తీసుకొస్తారు. మీ ఇష్టం.
పగవాళ్ళు ప్రాణాలతో చెలగాటమాడే వాడికి మాలాంటి వాళ్ళకు ఆ ఖైదీ ఒక లెక్క. ఇక్కడి నుంచి తప్పించుకున్నాడని మురిసిపోతున్నాడు ఆ ఖైదీగాడు. ఏదో ఒక రోజు వాడిని తప్పకుండా పట్టుకుంటాం.
మహామహా గుండాల గుండెల రైళ్లు పరిగెత్తించిన మన శక్తి సామర్థ్యాల మీదే దెబ్బ కొట్టాడు వాడు. మన ప్రతిభకు మన పట్టుదలకు గొడ్డల పెట్టుగా మారకముందే మన కారణం మన అశ్రద్ధే.
ఇక ఆలోచించే అవసరం లేదు. ఈరోజు అటో ఇటో తేల్చి పారేద్దాం.
మన ఆలోచనలతో కాలాన్ని వృధా చేసుకుంటున్నాం. ఇప్పటికే మనం అరణ్యానికి చేరుకోవాలి. అక్కడున్న కోయవాళ్ళను హతం చేయాలి. ఆ నిధిని ఎలా అయినా మనం సొంతం చేసుకోవాలి.
గుర్రాలను, జీపులను, బుల్లెట్లను, డైమండ్లను, విల్లులను, అంబులను, ఆహార పదార్థాలను సిద్ధం చేసుకోండి. మన వాళ్ళందరినీ అరణ్యానికి తరలించండి. ఆ ఖైదీగాడిని కల్పనాను సజీవంగా కానీ నిర్జీవంగా కానీ దేవాలయం వద్దకు తీసుకురమ్మని చెప్పండి. వాళ్ళు నా నిధికి బలి ఇస్తాను.
హలో, నేను సర్దార్ని. 24 గంటల్లో ఆ ఖైదీగాడిని, లాయర్ కల్పనని పట్టుకొని మన స్థావరానికి తీసుకురా. ముఖ్యంగా నువ్వు చేయవలసిన పని ఇదే. నువ్వు ఎంత కిరాయి అడిగినా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఏమన్నాడు సర్దార్?
24 గంటల్లోపు ఖైదీగాడిని, ఖైదీగాడి ప్రియురాలని తీసుకొని వచ్చి మనకు అప్పగిస్తానన్నాడు.
అన్నమాట నిలబెట్టుకోవటం దాత ప్రత్యేకత.
ఈ స్థావరాన్ని ఖాళీ చేసి వెళ్దాం పదండి.
ఇన్నాళ్ళు ఈ స్థావరం మనల్ని కన్న చల్లగా చూసింది. ఈరోజు మనం ఖాళీ చేస్తున్నామంటే ముందుగా మన ముఠా వాళ్ళంతా ఖుషీగా నిషాతో తేలిపోవాలి. ఈ ఆనంద సమయంలో హుషారుతో నిషా కల్పించే పాటలతో కాలం గడుపుదాం. ఎలేన్, కమాన్.
ముగ్గురు రమానండి అన్న, ముగ్గురు రమాను.
లక్ష్మి.